ఓం నమః శివాయ. చాలామందికి పనులో ఆటంకాలు అవుతుంటాయి. ఎంత ప్రయత్నం చేసినా ముందుకెళ్ళలేరు. ఎందుకో తెలియదు. ఎన్ని ప్రయత్నాలైనా చేయండి, 90% పీక్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఆ 10%లో ఆగిపోతుంది. ఎందుకో అర్థం కాదు. అలాంటి వాళ్ళు నేను చెప్పే ఈ విధి విధానాలు పాటిస్తే ఖచ్చితంగా ముందుకెళ్తారు. చాలామందికి 100 years బతికితే బాగుండు అనిపిస్తుంది. అందులో నేను ఒకడిని. అలా అనుకున్న వాళ్ళు ఆయుష్ పెరగాలి అని అంటే పిసరగింజంత బంగారైన దానం ఇస్తే మంచిది. అందులో ఓ ఉత్తమ బ్రాహ్మణుడికి ఇస్తే ఇంకా మంచిది. లేదు మీ శ్రేయస్సు కోరుకున్న వాళ్ళకి ఇస్తే ఇంకా మంచిది. నెక్స్ట్, ముఖ్యంగా వెండి అంటే మీరు పుట్టిన రోజు కావచ్చు, ఆది సోమ మంగ బుధు, లేదు ఆ తిథి రోజు కావచ్చు, ఆ నక్షత్రం రోజును కావచ్చు, వెండి కొంచెం దానం ఇస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. వెండి చంద్రుడికి నచ్చినది, ఉపనయనం వెండి కనుక వెండి దానం ఇచ్చినా మనకి ఎక్కడ ఏ పనులు ఆటంకాలు ఉండవు. దానితో పాటు హెల్త్ బాగుంటుంది. వెండి దానం ఇచ్చిన దాని వలన మన ఆరోగ్య సమస్యలు ఏమన్నా క్లియర్ అయిపోతుంది. అలాగే ఈ వెండి ఇవ్వాలనుకున్న రోజు సోమవారం రోజున ఇస్తే మంచిది. బంగారం దానం ఇవ్వాలనుకున్న రోజు బుధవారం రోజు ఇస్తే మంచిది. ఈ రెండు విధి విధానాలు పాటించండి. మీ ఎదుగుదల కోసం ఒకటి, ఆరోగ్యం కోసం ఒకటి, ఆయుష్ కోసం ఒకటి. ముఖ్యంగా మనశ్శాంతి అంటే ఎక్కువ ఆలోచించిన, మానసిక రుగ్మతలున్న, నిద్ర సరిగా పట్టకపోయినా, నేను ఇక్కడ మాట్లాడుతుంటాను, నా ఎదురుగా ఒకరు కూర్చో ఉంటారు, ఇలా చూస్తూ ఉంటారు, ఎక్కడో ఆలోచిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ ఆలోచన విధానం పరిపరి విధాలా మారిపోతుంది. మానసిక రోగాలతో బాధపడువారు వాళ్ళు అంటే పాలు దానం ఇస్తే మంచిది. ఎవరికి ఇవ్వాలి? శివాలయంలో పాలు దానం ఇస్తే చాలా మంచిది. అది కూడా 5 సోమవారాలు పొద్దున్నే తలస్నానం చేసి వైట్ కలర్ డ్రెస్ ధరించి మార్నింగ్ శివాలయంకి వెళ్ళి 5 వారాలు శివుడికి హాఫ్ లీటర్ పాలు, ఆవు పాలు దానమిస్తే ఇంకా మంచిది. ఆవు పాలు శివుడికి దానం చేసిన దాని వలన వాళ్ళకి మానసిక రుగ్మతలు, ప్రశాంతత లభిస్తుంది. కార్యసిద్ధి పనులు అవ్వాలనుకున్న వాళ్ళు కొబ్బరికాయ దానం ఇస్తే మంచిది. ముఖ్యంగా అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, మీ నామనక్షత్రం రోజు కానీ ఈ కొబ్బరికాయ దానం ఇచ్చిన దాని వలన మీ పనులు ఎక్కడ ఆటంకాలు అవ్వవు, అనుకున్న కార్యసిద్ధి పనులు అయిపోతుంది. మీ పాపకర్మలు పోవాలంటే, తెలిసి ఎవరూ పాపాలు చేయరు, తెలియక ఏదన్నా చేసినా జాతకరీత్యా పాపకర్మ దోషాల్లో ఉన్న కేజీ పావు బియ్యం బ్రాహ్మణ దానం ఇస్తే మంచిది. ఈ బియ్యం అనేది బుధవారం రోజు ఇస్తే ఇంకా మంచిది. లేదు అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, మీరు పుట్టిన తిథి రోజును కానీ, ఆ వారం కానీ ఇస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా అన్నదానం మన అంటే చనిపోయిన వాళ్ళ కోసం, అంటే పితృదోషాలు కావచ్చు, మన చనిపోయిన పెద్దవారి కోసం కావచ్చు. ఆ పితృదోషాలు ఏవి మనకు ఉండకూడదు అంటే మన తల్లిదండ్రులు కానీ, తాతగారులు కానీ, ఎవరైనా కానీ చనిపోయిన వాళ్ళు ఆత్మశాంతించాలి అంటే అమావాస్య రోజున అన్నదానం చేయాలి. మీరు ఎంతమందికైనా చేయండి, తప్పు లేదు. ముఖ్యంగా ముగ్గురు లేదా ఐదుగురు లేదా 9 మంది, ఎంతమందికైనా మీ స్తోమతకు తగ్గట్టు అన్నదానం చేయండి. అన్నదానం కుదరలేదు గురువు గారు, పులిహోర ప్యాకెట్లు తెచ్చైనా ఇవ్వండి. ఇచ్చే ముందు మీ కాళ్ళకి వేసుకున్న చెప్పులు తీసి ఇవ్వాలి. అది గుడి దగ్గర కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ముఖ్యంగా మనకుండే దరిద్రం పోవాలి అంటే మీరు పౌర్ణమి నాడు గుడిలో అన్నదానం చేస్తే చాలా బాగుంటుంది. గురువుగారు దరిద్రం అంటున్నారు, అన్నదానం అంటున్నారు. అలా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి అన్నదానం చేయించేంత స్తోమత ఎక్కడి నుంచి రావచ్చు అని మీరు అనేరు. ఎలాగైనా సరే మీరు పౌర్ణమి నాడు మీ స్తోమతకు తగ్గట్టు అన్నదానం చేపించి చూడండి, 100% మీకు మార్పు కనిపిస్తుంది. ఈ విధి విధానాలు పాటిస్తే మీరు ఖచ్చితంగా దరిద్రం నుంచి బయటకు వస్తారు. కనుక వీలైనంత వరకు ఇవి ఫాలో చేసి చూడండి. స్వస్తి.